Welcome to Jtv News. అల్వాల్లో క్యాటరింగ్ వ్యాపారి హత్య కేసు రహస్యాన్ని అల్వాల్ పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు తెలిపిన వివరాల ప్రకారం కానాజీగూడ ఇందిరానగర్కు చెందిన క్యాటరింగ్ వ్యాపారి అన్వర్ ఇంట్లో ఉత్తరాఖండ్కు చెందిన మనోజ్ రాయల్ అనే వ్యక్తి పనిచేస్తున్నాడు. అతను చెడు వ్యసనాలకు బానిసై ఆర్థిక ఇబ్బందుల కారణంగా హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. తన యజమానికి ఉన్న సంపదను కొల్లగొట్టాలని పథకం ప్రకారం హత్య చేసినట్లు విచారణలో వెల్లడైంది. ఈ నెల 13న అన్వర్ బంధువులు చనిపోవడంతో కుటుంబ సభ్యులు మధ్యప్రదేశ్కు వెళ్లారు. అన్వర్ కుటుంబ సభ్యులు ఇంట్లో లేని సమయాన్ని ఆసరాగా తీసుకున్న మనోజ్ అన్వర్ను దారుణంగా హతమార్చాడు. అనంతరం అన్వర్ ఏటీఎం కార్డ్, నగదు, బంగారం, ద్విచక్ర వాహనం తీసుకొని పరారైనట్లు పోలీసులు తెలిపారు. ఏటీఎం కార్డుతో పాటు అన్వర్ ఫోన్ను ఉపయోగించి 2 లక్షల వరకు నగదు డ్రా చేసినట్లు గుర్తించారు. మనోజ్ను పోలీసులు పట్టుకొని విచారి
Good evening, all of you. 17/5/1924, sorry, 2024లో మనకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఇది అన్నోన్ పర్సన్ చంపారని చెప్పేసి మనకు అప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్. దాని ప్రకారం మనం అక్కడికి వెళ్ళేస్తే వాళ్ళ ఇల్లు ఇక్కడ అల్వాల్ లిమిట్స్లో ఉంటుంది. వెళ్ళిపోయి చూస్తే అప్పటికే 3 డేస్ అయిపోయి ఉన్నట్టుగా ఆ బాడీని చూస్తే మనకు అనుమానం వస్తుంది. అది 14 తారీఖు నాడు అట్లా అయి ఉంటుంది. ఈ మర్డర్ చూస్తే మన ఇన్స్పెక్టర్ గారు, లోకల్ ఇన్స్పెక్టర్ వెళ్ళేసి దాన్ని చెక్ చేస్తే అది మర్డర్ కేసు కింద కన్ఫర్మ్ అయిపోయింది. దాంట్లో ఆయన చాలా చాకచక్యంగా అన్ని ఎటువంటి క్లూస్ మిస్ అవ్వకుండా అన్ని తీసి రికవర్ చేశారు. దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ అక్కడ కొన్ని ఐటమ్స్ తీసుకోవడం వల్ల దాన్ని బేస్ చేసుకుని ఈ కేసును డీల్ చేయడంలో చాలా ఉపయోగపడినాయి. తర్వాత మా క్రైమ్ టీం రాజేందర్ గారు, డిఐ గారు, ఆయన టీంతో దీన్ని చాలా ఆయన చాకచక్యంగా దీన్ని ట్రేస్ చేయడానికి చాలా కష్టపడ్డాడు. దాంట్లో మనకు టెక్నికల్గా చాలా ఆధారాలు కూడా దొరికాయి. వీళ్ళు డిసీజ్డ్ గురించి ఏంటంటే ఆయన అన్వర్ మిర్జా అని చెప్పేసి 45 ఇయర్స్, ఇక్కడ లాస్ట్ 20 ఇయర్స్ నుంచి వస్తాడు. నా నేటివ్ వచ్చేసి మధ్యప్రదేశ్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ బ్రతుకుదెరువు కొరకు వచ్చారు. అట్లాగే బిజినెస్ చేస్తూ కొద్దిగా సంపాదించేసి క్యాటరింగ్లో, దాంట్లో క్యాటరింగ్ ఏదైతే ఫంక్షన్లో క్యాటరింగ్ వాళ్ళతోటి లింకప్ అయి ఈయన దాంట్లో పానీపూరి మాత్రమే ఆ క్యాటరింగ్ దాంట్లో చేస్తుంటాడు. దాంట్లో ఈయన దగ్గర ఎంప్లాయీస్ ఉంటారు, ఇద్దరు పర్మనెంట్ ఉంటారు. ఈ క్యాటరింగ్ అంటే ఇంకా వేరియస్ ఏదైనా అవసరం ఉంటే అదర్ పర్సన్స్ కూడా ఏదైతే ఇప్పుడు సిస్టమ్ మారింది కదా, దాని కొరకు ఈ మిర్చి బజ్జీ చేసే వాళ్ళు వీళ్ళు ఇట్లా కలిసేసి వాళ్ళతోటి లింక్ పెట్టుకుని.